రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ గెలిపించి సీఎం రేవంత్ రెడ్డికి బహుమానంగా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి పిలుపునిచ్చారు. మల్కాజ్గిరి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం మల్కాజ్గిరి శ్రీ లక్ష్మీ గార్డెన్స్లో జరిగింది. తాను రంగారెడ్డి ఉమ్మడి జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్గా ఈ ప్రాంత ప్రజలకు సేవ చేశానని, తనకు అందరితో పరిచయాలు ఉన్నాయని, దాంతోనే నన్ను ముఖ్యమంత్రి మల్కాజ్గిరి పార్లమెంటు బరిలో నిలిపారని సునీత అన్నారు. నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా ఈ ఎన్నికల్లో బూతుల వారీగా ప్రతి ఒక్కరూ పనిచేసే విధంగా తాను పర్యవేక్షణ చేస్తానని మైనంపల్లి హనుమంతరావు అన్నారు.
పాత జిల్లా పరిషత్ చైర్పర్సన్గా చేసినందుకు మీరు నమ్మకంగా ఓటేస్తారనే ఉద్దేశంతో నేను కూడా ఇక్కడ అడుగు పెట్టడం జరిగింది. ముఖ్యంగా చాలా మంది సీనియర్ నాయకులు, సీనియర్ కార్యకర్తలు మీరు కాంగ్రెస్లోకి రండి అంటేనే నేను కూడా రావడం జరిగింది. కాబట్టి మీరు నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు గెలిపిస్తారని ఆశిస్తున్నా. తప్పకుండా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ జై కాంగ్రెస్.
దేవుడు ఒకరికి బ్రహ్మాండమైన తెలివిస్తాడు, అదే వాళ్ళ తమ్మునికి తెలివియ్యడు. వాళ్ళ తమ్ముని అన్న కాపాడుకున్నప్పుడు బయట వాళ్ళు ఏమవసరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా కులాల వాళ్ళు కులం ఫీలింగ్ అంటారు. ఎన్నికలు రాగానే కులాల పేరు ఓట్లు వేయించుకుంటారు. మరి కులం అందరికి కూడా బీద వాళ్ళు లేకుండా చేయొచ్చు కదా. మాదిగల్లో, మాలల్లో, వెల్మల్లో, రెడ్డిల్లో, యాదవ్లో, ముదిరాజులో అన్ని కులాల్లో ధనికులు ఉన్నారు. మరి ప్రతి వారిని హెల్ప్ చేసుకుంటా పోతే బీద వాళ్ళే ఉండరు. ఇవన్నీ గమనించాలా. సిస్టంలో మార్పు రానని రోజులు. నాదొకటే, ఈ ఐదు సంవత్సరాల ఎన్నికల్లో ఓటు అడగను, పోటీ చేయను, ఇలాంటి అన్ని బయట పెట్టడమే నా పని. కొంతమంది నిన్న టీవీ నైన్ లో వేసిండ్రు మైనంపల్లి బూతు పురాణం అని. అరే బ్రాహ్మణులు, పంతులు పూజ చేసే వాళ్ళకి అన్యాయం చేసినా వాళ్ళు కూడా బూతులు మాట్లాడతారని చెప్పి పత్రికా సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంటే ఆ బాధతో వచ్చేటియే ఆ బూతులు. ఎంతమంది వినలే నేను పంతులు, వెధవ ముండా కొడుకండి, నాకు ఆరు నెలల గుడిలో నన్ను సేవ చేయించుకుంటా ఉన్నాడు, ఆ వెధవ ముండా కొడుకు నాకు డబ్బులు ఇవ్వట్లేదని నాతో ఎంతో మంది చెప్పారు. బాధ. మనుషుల అందరం ఒకటే. కొంతమంది మనుషుల్లో తిట్టుకుంటారు, మనుషులు లోపల తిట్టుకుంటారు. నాలాంటి వాళ్ళు, మహేందర్ అన్నటువంటి వాళ్ళు బయటకు చెప్తారు. మరి హరివర్ధనైనా కూడా మనుషుల్ని పెట్టుకుంటాడు, ప్రభాకర్ గౌడ్ మనుషుల్ని పెట్టుకుంటాడు. కొందరు బయటకు మాట్లాడతారు, ఇక్కడ మనసులో తిట్టుకొని వాళ్ళు ఎవరో చెప్పుకొని గుండె మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోండి. మీడియా సోదరులను కూడా అడుగుతా ఉన్నా, మీకు అన్యాయం జరిగినప్పుడు తిట్టుకోరా? ఏం బ్రదర్ తిట్టుకోరా? మైనంపల్లి ఏంటంటే ఒక ఆరు నిమిషాలు చూపించిండు టీవీ నైన్ మైనంపల్లి భూత పురాణం అని. దానికి నాకు బాధ ఏం లేదు. మీడియాలో కూడా వారికి.